విప్లవం లక్ష్యం. పసుపు విప్లవం, ఎల్లో రెవల్యూషన్, నూనె గింజల ఉత్పత్తిని పెంచడం. శ్వేత విప్లవం, వైట్ రెవల్యూషన్, పాల ఉత్పత్తిని పెంచడం. నెక్స్ట్ నీలి విప్లవం, బ్లూ రెవల్యూషన్, చేపల ఉత్పత్తిని పెంచడం. నెక్స్ట్ హరిత విప్లవం, రెయిన్బో రెవల్యూషన్, వ్యవసాయము అధిక ఉత్పత్తిని సాధించడం. నెక్స్ట్ బ్రౌన్ విప్లవం, బ్రౌన్ రెవల్యూషన్, సుగంధ ద్రవ్యాలు, కాఫీ ఉత్పత్తులు, తోళ్ళ ఉత్పత్తులు, మసాలా దినుసుల ఉత్పత్తులు. బంగారు విప్లవం, తేనె ఉత్పత్తులను పెంచడం. ఓకే. బంగారు పీచు విప్లవం, జనుము మరియు పత్తి ఉత్పత్తిని పెంచడం. సిల్వర్ రెవల్యూషన్, వెండి విప్లవం, కోడిగుడ్ల ఉత్పత్తిని పెంచడం. బూడిద రంగు గ్రే విప్లవం, గ్రే రెవల్యూషన్, కృత్రిమ ఎరువుల ఉత్పత్తిని పెంచడం. నెక్స్ట్ ఆరెంజ్ విప్లవం, ఉద్యానవన పంటలను ఉత్పత్తి చేయడం. నెక్స్ట్ గులాబీ విప్లవం, పింక్ రెవల్యూషన్, ఔషధాలను ఉత్పత్తి చేయడం. గోధుమ విప్లవం, బ్రౌన్ రెవల్యూషన్, తోళ్ళ ఉత్పత్తిని పెంచడం, తోళ్ళ పరిశ్రమలను అభివృద్ధి చేయడం. ఊదా విప్లవం, గ్రే రెవల్యూషన్, ఉన్ని ఉత్పత్తిని పెంచడం. స్వర్ణ విప్లవం, గోల్డెన్ రెవల్యూషన్, పండ్ల ఉత్పత్తిని పెంచడం. ఓకేనా? ఇవన్నీ ఇంపార్టెంట్, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribed.